అందరికి కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతూ ఈనాడు ఒక చిన్న నిరసన కార్యక్రమం మొత్తం భారతదేశం అంతాను ఇవాళ ముస్లిం లా బోర్డు పిలుపు మేరకు మేమందరం కూడా నెల బ్యాడ్జీలు పెట్టుకుని వక్ఫ్ బిల్ అమెండ్మెంట్ ఏది ఉందో దానికి దానికి వ్యతిరేకిస్తూ మేమైతే ఇవాళ నిరసన ర్యాలీగా వస్తూ నిరసన నిరసన వ్యక్తం చేశాం. వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ ఏది ఉందో దాన్ని వెనక్కి తీసుకోవాలనే మా ఇది. ఎందుకంటే ఈ వక్ఫ్ బోర్డు ఆస్తులు ఏమున్నాయో మా పూర్వీకుల ఆస్తులు, కనీసం ఒక ఎనిమిది వందల సంవత్సరాల నుండి వస్తున్న ఆస్తుల్ని ఇప్పుడు కలెక్టర్ గారికో ఇంకెవరికో ఇంకెవరికో పెత్తనం ఇచ్చి మా నుండి దూరం చేసే అవకాశం వాళ్ళకి ఉంది కాబట్టి దాన్ని మేము వ్యతిరేకిస్తూ మా ఆస్తులు ఏమున్నాయో, మా దర్గాలు ఏమున్నాయో, మా మసీదులు ఏమున్నాయో, మా ఖబ్రస్థాన్లు ఏమున్నాయో, అలాగే ఎండోమెంట్కి సంబంధించిన గుళ్ళకి, వాటి దేవాలయాల భూములకి అది ఏ మతం కన్నా ఉన్నాయండి, వాటి జోలికి వెళ్ళొద్దని చెప్పే ప్రభా ఈ ప్రభుత్వాన్ని హృదయపూర్వకంగా మేమందరం కూడా నిరసన తెలుపుతూ కోరుకుంటున్నాం. జై హింద్, అస్సలాము అలైకుం.
అందరికీ నమస్కారం. ఈరోజు రంజాన్ నెల ముప్పై రోజులు ఉపవాసం నిరంతరం జరిగే పండగ ఈదుల్ ఫిత్ర్. ఈ ఈదుల్ ఫిత్ర్లోని శ్రీకాకుళం నగరం చుట్టుపక్కల ఉన్న ముస్లిం సోదరులందరూ జామియా మసీదుకి వచ్చేసి నమాజులు చేయడం ఒక ఆనవాయితీగా నడుస్తూ వస్తుంది సుమారుగా ఒక యాభై సంవత్సరాల నుంచి. ఇన్షాల్లా ఈ శ్రీకాకుళంలో రాబోయే కాలంలోని అంత మంచి జరగాలని గురువులతో ప్రార్థనలు చేయడం కూడా జరిగింది. ఉన్న రూలింగ్ పార్టీతోని మేము కోరేది ఒకటే, కనీసం ఒక నెగిటివ్గా కనీసం ఒక మాటలైనా ముస్లిం తరపున ఆడాలా. ఎందుకంటే ముస్లిం సోదరులందరూ మనోభావాలు దెబ్బతీశాయి, గత రోజులుగా ఇబ్బందులు పడుతున్నారు. వక్ఫ్ ఆస్తి అనేది ఎవరిది సొంతం కాదు, పూర్వీకులు ఇచ్చిన ఒక బహుమతులుగా ఇచ్చే ఆస్తులు ఇవి. దీనికి ప్రభుత్వం చేసిన వ్యతిరేకత సరిగ్గా కాదు. అందుకే దయచేసి రూలింగ్ పార్టీ వాళ్ళకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈ విషయంలోని కనీసం నెగిటివ్గా పలకండి, ఎందుకంటే ముస్లిం మనోభావాలు దెబ్బతీస్తాయి కాబట్టి. అందరికీ ఈరోజు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఈరోజు మాకు ముస్లిం సమాజంలో ముస్లిం సంఘాలన్నీను ముక్తకంఠంతో బీహార్ని ఏ విధంగా అయితే బాయ్కట్ చేయడం జరిగిందో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ని కూడా బాయ్కట్ చేయడం జరిగింది. కొంచెం బాధ అనిపిస్తుంది. ఎందువల్లంటే ఇంత చక్కగా ఈ పార్టీ సర్వీస్ చేస్తుంది అని అనుకునే లోపల మేము దూరం అవుతున్నాం, నాయకులు అధికారంలో ఉన్న వ్యక్తులకి మేము ముస్లిమ్స్ దూరం అవుతున్నాం అన్న భావన మాలో కలుగుతుంది. అది సమాజానికి మంచిది కూడా కాదు. ఈరోజు అందరూ చక్కగా ఆంధ్రప్రదేశ్లో చక్కటి వాతావరణం కలిగి ఉన్న ఈ వాతావరణంలో అక్కడక్కడ అక్కడక్కడ కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి. ఆ సంఘటనలు నేను ఇప్పుడు చెప్పాల్సిన పని లేదు. కాకపోతే కట్టడి చేయాల్సిన బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి వర్గుల మీద ఉంది. అది ఆయన చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. మేమందరం మా అప్పీల్ ఏంటంటే తప్పనిసరిగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏ విధంగానైతే మేము ఒక విషయం చెప్పగలుగుతాము, మాకు చంద్రుడు కనిపిస్తే పండగ, పం నెలవంక కనిపిస్తే పండగ, మరి ఈ చంద్రుడు ఏం చేస్తాడో అని మేము వేచి చూస్తున్నాం.
అదొక్కటి కద్దుగా దూరంగా ఆలోచించి ముస్లింల మీద ఎటువంటి ఇబ్బంది లేనిది, ఎందుకంటే మా ప్రార్థనాలయాల మీద అంకుశం మోపాలని చూస్తున్న కొన్ని కేంద్ర ప్రభుత్వానికి ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుకి వ్యతిరేకంగా వక్ఫ్ అమెండ్మెంట్ని రద్దు చేసే విధంగా స్టెప్స్ తీసుకోవాలని మేము గౌరవ ముఖ్యమంత్రి వీళ్ళని కోరుతున్నాం. ఎందుకంటే ముఖ్యమంత్రి అంటే మాకు అందరూ గౌరవం ఉంది, చాలా గౌరవం. ఎందుకంటే ముస్లిం కమ్యూనిటీ రాయిట్స్ అయినప్పుడు కూడా అప్పుడు తెలుగుదేశం పార్టీని ఖండించింది, విపరీతంగా ఖండించింది, చాలా చక్కగా కట్టడి చేయగలిగింది. Hats off to Telugu Desam party ఆ తాలూకా ఆ టీం మొత్తం అందరికీను. అదేవిధంగా దాన్ని మనం కంటిన్యూ చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీదనే ఉంది.